ఎల్బీనగర్ పోలీస్ స్టేషన్లో మట్టి వినాయకులను పూజించి పర్యావరణ పరిరక్షణకు పాటుపడదామని ఎల్బీనగర్ zone D C P C H Praveen Kumar అన్నారు. వాస్విక్ ఫౌండేషన్, ఎల్బీనగర్ డివిజన్ పోలీస్ సంయుక్త ఆధ్వర్యంలో డివిజన్లోని పోలీసులకు మంగళవారం ఎల్బీనగర్ పోలీస్ స్టేషన్ ఆవరణలో నాలుగు వందల ముప్పై ఆరు మంది డివిజన్లోని పోలీస్ సిబ్బందికి మట్టి గణేష్ విగ్రహాల పంపిణీ చేసి ఆయన మాట్లాడారు. నిమజ్జనం జరిగే వరకు పోలీసుల కష్టాలు భరిస్తూ నిరంతరం విధులలో ఉంటారని, ఈ పండుగను ఉత్సాహభరితంగా చేసుకుందామని సూచించారు. ప్రతి ఒక్కరూ పండుగను ప్రశాంతంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు.
అన్ని విగ్రహాలు తోడ్పాటు తోడ్పాటు అందించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా డీసీపీ సార్ కూడా యాక్చువల్గా.
అందరికీ ఈ మట్టి గణపతులను ఆ, ప్రదానం చేయటం అనేది ముందుగా వారందరినీ అభినందించడం జరుగుతుంది. అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి అడిషనల్ డీసీపీ కోటేశ్వరరావు, ఏసీపీ ఎల్బీ నగర్, ఆ, ఇతర పోలీస్ సిబ్బంది, పాత్రికేయ మిత్రులు అందరికీ నాకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఆ, ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా గణేషుణ్ణి నిమజ్జన కార్యక్రమం ప్రతిష్ఠించినప్పటి నుండి నిమజ్జన కార్యక్రమాలన్నీ పోలీసులు ఎంతో కష్ట స- కష్టాలకు ఓర్చుకొని ఒక ఉత్సాహభరితమైనటువంటి వాతావరణం మధ్య ప్రజలందరితోటి ఆ పండుగ సెలబ్రేషన్స్ చేసుకుంటూనే ఆ, మనము ఆ, ఎప్పుడూ నిరంతరం డ్యూటీలో ఉండటం జరుగుతుంది. వీటిని వీటిలో భాగంగా మనం కూడా ఒక పండగను సెలబ్రేట్ చేసుకోవాలన్నటువంటి ఉద్దేశంతో ఈ వాస్విక్ ఫౌండేషన్, ఈ నరేష్ గారు, తర్వాత వారి యొక్క ఆ, ఫౌండేషన్ సిబ్బందిని అందరికీ నా తరపున వారిని అభినందించడం జరుగుతూ ఉన్నది. మనం కూడా అంతే బాధ్యతాయుతంగా రేపే రాబోయేటువంటి ఓ పది పన్నెండు రోజులు గణేషునితో పాటు మనం కూడా అంతే ఉత్సాహభరితంగా బందోబస్తులో పాల్గొని రాబోయేటువంటి నిమజ్జన కార్యక్రమాన్ని, అదేవిధంగా ఈ ఒక ప్రతిష్ఠించినటువంటి ఒక పది రోజుల పాటు నవరాత్రుల ప్రోగ్రాన్ని కూడా అంతే సమర్థంగా నిర్వహిస్తూ ప్రజలందరికీ మనం ఒక మార్గదర్శకంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరు కూడా మీ కుటుంబ సభ్యులతోటి సమయం చిక్కినప్పుడు పండుగను ప్రశాంతంగా జరుపుకుంటూ తెలంగాణ పోలీసు వారికి మరింత మంచి పేరు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఈ వాస్విక్ ఫౌండేషన్ వారికి నా తరపున అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
పరిరక్షణలో భాగంగా ఈరోజు ఎల్బీ నగర్ డివిజన్లోని పోలీసు అధికారులందరికీ హోంగార్డ్ నుంచి డీసీపీ సార్ వరకు కూడా ఈరోజు మట్టి గణేష్ వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఎల్బీనగర్ పోలీస్ స్టేషన్లో. ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున తీసుకొని మా పోలీస్ పర్సనల్ నిరంతరము వాళ్ళు డ్యూటీలో ఉండి వాళ్ళు ఆ విగ్రహాలని కొనేంత సమయం కానీ లేకపోతే ఆ ఖర్చు పెట్టేంత ఇది కానీ ఉండకపోవచ్చు. అందువలన దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇతరులు కూడా పర్యావరణాన్ని పరీక్ష పరిరక్షించేందుకు పూనుకుంటారని మేము ఆశించి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇందుకు మా మిత్రులు నరేష్ ప్రజాపతి గారు, వార్షిక్ ఫౌండేషన్ వారు సహకరించి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించడానికి తోడ్పాటు అందించినారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మిగతా ఏదైతే ప్రజలకు కూడా అప్పీల్ చేస్తున్నాను, ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల బదులు ఈ మట్టి విగ్రహాలతోటి మనం గణేష్ని పూజించినట్టయితే తప్పకుండా ముక్తితో పాటు భక్తితో పాటు పర్యావరణాన్ని కూడా పరిరక్షించిన వాళ్ళం అవుతాం. కాబట్టి తప్పకుండా స్ఫూర్తిగా తీసుకొని మట్టి విగ్రహాలు ప్రోత్సహించినట్టయితే కళాకారులకు కూడా కమ్యూనిటీ కుమ్మరి కళాకారులు కావచ్చు, వాటిని తయారు చేసే ఇతర కళాకారులకు కూడా ఉపాధి లభిస్తుంది. కాబట్టి ఆ రకంగా సమాజానికి కూడా మేలు చేసిన వారు అవుతారు. కాబట్టి తప్పకుండా మట్టి విగ్రహాలు ప్రోత్సహించి అందరినీ దీంట్లో భాగస్వాములు చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను.
కూడా ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ కూడా మా వాస్విక్ ఫౌండేషన్ నుంచి ముఖ్య సలహాలు సూచనలు ఏంటంటే ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా యువతి యువకులకు ఈ మధ్యనే మనం చూసాం, శ్రీ జన్మాష్టమి కృష్ణ జన్మాష్టమి ఉత్సవాల్లో భాగంగా రామంతపూర్లో ఎలక్ట్రిక్ షాక్ గురై కొంతమంది మిత్రులు చనిపోవడం జరిగింది. ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకొని నిమజ్జనంలో భాగంగా ఈ నవరాత్రులు నిమజ్జనంలో భాగంగా కూడా మండపాల దగ్గర కానీ లేదా ఊరేగింపు నిమజ్జన ఊరేగింపులో కానీ అనేక సలహాలు సూచనలు పాటిస్తూ ఆ ఎలా అయితే ఒక పండగ పండగ వాతావరణంలో సెలబ్రేట్ చేసుకుంటున్నామో ఎలాంటి రిలీజియన్ ఇష్యూస్ లేవనెత్తకుండా నిమజ్జనంలో కూడా ఎలాంటి గొడవలు పడకుండా స్వామివారిని ఏ రకంగా అయితే మనం ప్రతిష్ఠిస్తున్నామో నిమజ్జనం అయ్యేంత వరకు కూడా శాంతి రూపంలో శాంతి రకంగా ముందుకు పోయి నిమజ్జనం చేయాలని రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను కోరుకుంటున్నాను. తెలంగాణ శాఖ పోలీసుకు ఈ భారతదేశంలో ఒక మంచి ఆఫ్టర్ మన స్టేట్ బైఫర్కేషన్ తర్వాత ఈ దేశంలో ఒక ప్రముఖ పాత్ర పోషిస్తూ రేయింబవళ్ళు ప్రజల తెలంగాణ ప్రజల శ్రేయస్కరమే ధ్యేయంగా ఈ పోలీస్ శాఖకు ఒక మంచి పేరు తీసుకొచ్చారు. అదేవిధంగా పర్యావరణ ప్రకృతి పర్యవేక్షణలో భాగంగా కూడా వీళ్ళు తీసుకుంటున్న ఒక ప్రయత్నానికి అనేక రకాలుగా ప్రజా సంఘాల నుండి, ఎన్జిఓస్, స్వచ్ఛంద సంస్థల నుండి వాళ్ళకు అనేక రకాలుగా సహాయక సహకారాలు అందించాలని, ఇలాంటి ఫెస్టివల్స్ లో వాళ్ళు కూడా భాగస్వామ్యం పంచుకొని వాళ్ళ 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 శ్రమను కొద్దిగా తగ్గించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతి సంవత్సరము పోలీసు వారు కనుక ఎప్పుడైతే ఇట్లాంటి కార్యక్రమాలు తీసుకున్నప్పుడు మాలాంటి స్వచ్ఛంద సంస్థలు సహకరించి ముందుకొచ్చినట్టయితే వాళ్ళు ఇంకింత భిన్నమైన కార్యక్రమాలు చేస్తూ ఈ సమాజాన్ని మంచి మార్గంలో నడిపించడంలో వాళ్ళు ముఖ్య పాత్ర పోషించినప్పుడు మనం సహకరిస్తే ఒక అద్భుతమైన సమాజాన్ని మనం అందరం తయారు చేసుకోవచ్చు. కాబట్టి అందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు.